నేను వాళ్ళ కోడల్ని మా మామగారి సమాధికి పూజ చేయడానికి వచ్చాను మీ మామగారి పేరు రామప్పగారు ఇప్పుడు ఎక్కడున్నారు మేడం మీరు చెన్నైలో చెన్నూరుకి మీకు దగ్గర సంబంధం అదే చెప్పాను కదా ఊరి వాళ్ళకి నేను కోడల్ని

శివప్రసాద్ ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ అంటే కరెక్ట్గా లెక్క పెట్టలేదు అందాజగా ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ ఉంటుంది నేను తెలుగు తమిళ కన్నడ మలయాళం హిందీ సినీ యాక్టర్ విజయ్ లలిత మీకు ఏమవుతుందన్న మా నాన్నకంటే కంటే పెద్ద ఆయన కొడుకు ఆయన భార్య అంటే మా అన్న భార్య నాకు వదిలి మీకు దగ్గర బంద్ అవుతుంది వదిలే మీరు వదిలే ఓకే ఓకే మేడం కమ్ముదూరుకి రావడానికి కారణాలు ఏమిటి నేను వాళ్ళ కోడల్ని మా మామగారి సమాధికి పూజ చేయడానికి వచ్చాను మీ మామగారు పేరు రామప్ప గారు ఇప్పుడు ఎక్కడున్నారు మేడం మీరు చెన్నైలో ఉంటాను చెన్నై కమ్మదూరుకి మీకు దగ్గర సంబంధం లేదు అదే చెప్పాను కదా ఊరి వాళ్ళకి నేను కోడల్ని